నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని మాటేగాం ఉన్నత పాఠశాలలో సౌకర్యాల కొరవతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఎన్నో ఆశలతో పాఠశాలకు వస్తున్న విద్యార్థులకు సౌకర్యాల లేమితో అవస్థలు పడుతున్నారు. పాఠశాలకు ప్రహారీ గోడ, ఆట స్థలం, మెరుగైన భోజనం వంటి సమస్యలు విద్యార్థులకు ఎదురవుతున్నాయి. గతంలో వచ్చిన నిధులతో పాఠశాలకు రంగులు, మిగతా మైనర్ పనులు చేయించామని ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు రమణారావు తెలిపారు. పాఠశాలకు మరిన్ని నిధులు విడుదల చేస్తే విద్యార్థులకు మెరుగైన విద్యను అందిస్తామని చెప్పారు. ఇప్పటికీ కట్టెల పొయ్యి మీదనే వంటలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలపై విద్యార్థులు మక్కువ పెరుగుతున్న క్రమంలో ప్రభుత్వం మరింత చొరవ తీసుకుని పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని ఆయన కోరారు.
బియ్యం మెత్తగా అయినాయి ఇయ్యాల.
ఆ చేత అన్నం బియ్యం మంచిగా లేవు సార్.
కొత్త బియ్యం అవి.
మొన్నటి సార్ ఇట్టనే కట్టిన, ఇప్పుడు వచ్చిన బియ్యమే సైరు.
కొత్త బియ్యం ఇస్తున్నా మేము.
కొత్త బియ్యం అవు సారు. పానం పోతుంది మాకు.
మస్తు ఇక గంట నానబెడుతున్నాను.
పిల్లలు కష్టంతో తింటున్నారు పాపం.
కష్టంతో తింటున్నారు సారు. మాకు కూడా కష్టం అవుతున్నది సార్.
అది కలప మళ్ళీ కొంచెం కలుపుకుంటే కింద మాడు పడుతున్నది.
అడగడుతుంది నెవ్వకొచ్చిన బియ్యం ఇట్లా కరకరకర ఉడుకుంటే మీద అన్నం.
కొంచెం పలుకు మీద దించుదామంటే కచ్చి పక్క అవుతుంది.
మొన్న అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా కొన్ని మైనర్ రిపేర్స్ చేయించుకోవడం జరిగింది. అందులో కలరింగ్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ.